IPL twenty twenty four సీజన్లో భాగంగా చెన్నై సూపర్ కింగ్స్తో జరుగుతున్న మ్యాచ్లో కేకేఆర్ స్వల్ప స్కోర్కే పరిమితమైంది. Chennai veteran spinner Ravindra Jadeja, Tushar Deshpande మూడేసి వికెట్లు తీయడంతో ముందుగా బ్యాటింగ్ చేసిన కేకేఆర్ నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు నూట ముప్పై ఏడు పరుగులే చేసింది. శ్రేయాస్ అయ్యర్, సునీల్ నరైన్, అంగక్రిష్ రఘువంశీ టాప్ స్కోరర్లుగా నిలిచారు. సీఎస్కే బౌలర్లలో జడేజా, తుషార్ దేశ్పాండేకు తోడుగా ముస్తఫిజుర్ రెండు వికెట్లు తీయగా తీక్షణ ఓ వికెట్ పడగొట్టాడు. పిచ్ స్పిన్కు అనుకూలంగా ఉండటంతో బ్యాటింగుకు కష్టంగా మారింది. టాస్ ఓడి బ్యాటింగుకు దిగిన కేకేఆర్కు తొలి బంతికే బిగ్ షాక్ తగిలింది. తుషార్ దేశ్పాండే వేసిన ఇన్నింగ్స్ ఫస్ట్ బాల్కే ఫిల్ సాల్ట్ క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. క్రీజులోకి వచ్చిన అంగక్రిష్ రఘువంశీతో మరో ఓపెనర్ సునీల్ నరైన్ ధాటిగా ఆడాడు. తనదైన శైలిలో భారీ షాట్లు ఆడుతూ స్కోర్ బోర్డు పరిగెత్తించాడు. దాంతో కేకేఆర్ పవర్ ప్లేలో యాభై ఆరు పరుగులు చేసింది. ఆ వెంటనే రంగంలోకి దిగిన Ravindra Jadeja తన తొలి బంతికే రఘువంశీను వికెట్ల ముందు బోల్తా కొట్టించాడు. అదే ఓవర్లో సునీల్ నరైన్ను క్యాచ్ అవుట్గా పెవిలియన్ చేర్చి కోలుకోలేని దెబ్బతీశాడు. తన మరుసటి ఓవర్లో వెంకటేష్ అయ్యర్ను అవుట్ చేసిన జడేజా కట్టడిగా బౌలింగ్ చేసి కేకేఆర్ జోరుకు బ్రేక్ వేశాడు. రమణదీప్ సింగ్తో కలిసి శ్రేయాస్ అయ్యర్ నిలకడగా ఆడే ప్రయత్నం చేసినా తీక్షణ అడ్డుకున్నాడు. రమణదీప్ సింగ్ను క్లీన్ బౌల్ చేశాడు. పవర్ హిట్టర్ రింకు సింగ్ను తుషార్ దేశ్పాండే అవుట్ చేయగా క్రీజులోకి వచ్చిన రసెల్ అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్నాడు. ఐదు పరుగులకే వ్యక్తిగత స్కోర్ వద్ద ముస్తఫిజుర్ బౌలింగ్లో రసెల్ ఇచ్చిన క్యాచ్ను ధోని అందుకోలేకపోయాడు. కానీ ఈ అవకాశాన్ని రసెల్ అందిపుచ్చుకోలేకపోయాడు. భారీ షాట్ ఆడే ప్రయత్నంలో క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. ఆఖరి ఓవర్లో అయ్యర్, మిచెల్ స్టార్క్ కూడా అవుట్ అవ్వడంతో కేకేఆర్ స్వల్ప స్కోర్కే పరిమితమైంది.